అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం ముగించాం. గిరి ప్రదక్షిణ కంటిన్యూ అవుతోంది. అంజన్ అనుగ్రహం అందరిపైన పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈరోజు హనుమత్ జయంతి కొన్ని లక్షల సంఖ్యలో స్వామివారి దర్శనానికి వస్తున్నారు. చాలామంది భక్తులు చాలా దూరం నుంచి, అంటే దగ్గర దగ్గర ఐదు వందల కిలోమీటర్లు, కొంతమంది మహారాష్ట్ర, కొంతమంది మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ నుంచి కూడా నడుచుకుంటూ వచ్చిన వాళ్ళతో మేము మాట్లాడుతున్నాం. ఎంత ఆశ్చర్యం! ఇక ముందు వాళ్ళు అంత దూరం నుంచి నడుచుకుంటూ రావాల్సిన అవసరం లేకుండా వాళ్ళు గిరి ప్రదక్షిణ చేసుకుంటే సరిపోతుందనే ఒక సమాచారం అందరికి వెళ్ళే విధంగా మనం ప్రయత్నం చేసుకోవాలి. ఎంత కష్టం అక్కడి నుంచి నడుచుకుంటూ రావడం అంటే. వాళ్ళు అక్కడి నుంచి రావాలి చక్కగా ఏదో కారు, ట్రైను, బస్సులో ఇక్కడికి వచ్చాక గిరి ప్రదక్షిణ చేసుకుని దర్శనం చేసుకుని వెళ్తే సరిపోయే విధంగా స్వామి అనుగ్రహం వాళ్ళకి కలిగే విధంగా మనం ప్రచారం ఆ స్వామి అనుగ్రహంతో చేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై.